Welcome to Hamara Telangana news. వికలాంగులకు ఆసరాగా టీఆర్వీఎస్ రాష్ట్ర సెంటర్ కార్యాలయం ప్రారంభం. టీఆర్వీఎస్ రాష్ట్ర కార్యాలయం ప్రారంభోత్సవం శనివారం హైదరాబాద్లోని రామ్నగర్లో అత్యంత ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మన స్నేహం ఫౌండేషన్ చైర్మన్ కావేరి, సామాజిక కార్యకర్త మడిపోజు యాదాలక్ష్మి పాల్గొని రిబ్బన్ కట్టింగ్ చేసి టీఆర్వీఎస్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. వారు మాట్లాడుతూ టీఆర్వీఎస్ రాష్ట్ర కార్యాలయం రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు హక్కుల కోసం పోరాడే కేంద్రంగా పనిచేస్తుందని అన్నారు. కార్యాలయం ఏర్పాటుతో మరింత బాధ్యత పెరిగిందని టీఆర్వీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మున్నాను పొగిడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు టీఆర్వీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు నయీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గా ప్రసాద్, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఖుర్షీద్, రాష్ట్ర గౌరవ సలహాదారు శ్రీనివాస్ రెడ్డి, మెడచ్చల్ జిల్లా అధ్యక్షులు భిక్షపతి, సూర్యాపేట జిల్లా కమిటీ సభ్యులు సాగర్ నాయక్, జయకృష్ణ, శ్రీనివాసచారి, అధిమల్ల ప్రభుకుమార్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎదిగే దశలో గొంగలి పురుగు ఒదిగి ఉండలేదా? సీతాకోక చిలుకై ఇంద్రధనుసును తేలేదా? ఎదిగే దశలో గొంగలి పురుగు ఒదిగి ఉండలేదా? సీతాకోక చిలుకై ఇంద్రధనుసును తేలేదా? బురదలో పెరిగే తామర పువ్వుకు అందం తగ్గిందా? బురదలో పెరిగే తామర పువ్వుకు అందం తగ్గిందా? మురికిలో ఉన్న ముచ్చట గొలిపి మదిని దోచలేదా? వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా. నలుపే ఉందని చల్లని చంద్రుడు వెనుకకు మళ్ళిండా? వెన్నెలతోటి లోకం మొత్తం ప్రేమ పంచలేదా? నలుపే ఉందని చల్లని చంద్రుడు వెనుకకు మళ్ళిండా? వెన్నెలతోటి లోకం మొత్తం ప్రేమ పంచలేదా? అస్తమించిన సూర్యుడు కూడా ఆశ వదులుకుండా, అస్తమించిన సూర్యుడు కూడా ఆశ వదులుకుండా, రోజు మారితే తూరుపు కొండలు వెలుగై రాలేదా? వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా.